హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇందాక వాటర్ ట్యాన్ can నుంచి బిందెలోకి వాటర్ పోసాను కదండి. వాటర్ అయితే నేను కాగబెడుతున్నాను, మీకు చూపిస్తాను చూడండి. దాని గురించి అయితే మాట్లాడతాను, వినండి. ఇదిగోండి, ఇప్పుడు చెప్పాను కదండి, ఇదిగో వాటర్ అయితే చూడండి, వాటర్ అయితే కాగుతున్నాయి. అదిగో చూసారండి, ఒక చిన్న బిందెలో కాగపెడుతున్నాను. మీకైతే చూపించాను కదా ఫ్రెండ్స్, నేను వాటర్ అయితే కాస్తున్నాను. అయితే ఎప్పుడు కూడా కాచుకుంటూనే ఉంటాను పిల్లల కోసం. నాకు ముగ్గురు చిన్నపిల్లలు కదండి, దానికోసం అయితే నేను కాస్తాను. ఇప్పుడు దాని గురించి ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మనకి శీతాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి, చాలా చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దాని గురించి ఏంటంటే, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కాచిన నీళ్ళు తాగడం చాలా చాలా ఆరోగ్యానికి అయితే మంచిదండి. ఇప్పుడు న్యూస్ అయితే చూస్తున్నారండి మీరు, మన చైనాలోనైతే హెచ్ఎంపీ వైరస్ అయితే స్టార్ట్ అయిపోయింది అనేసి చెప్తున్నారు కదండి. దాని గురించి కూడా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు అక్కడెక్కడో చైనాలో వచ్చింది అని అయితే అనుకోకండి, మనం కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది కదండి. గత కాలంలో మనందరం చూసాము, ఎంత బాధపడ్డామో, ఎంత ఫీల్ అయ్యామో మీకు అందరికీ తెలుసు. కరోనా వచ్చింది కదండి, కరోనా వలన బాధపడిన కుటుంబమే కానీ బాధపడని కుటుంబం అయితే ఎవరు లేరు. అందుకనని ఇప్పుడు కూడా ఇది కూడా దానికి మించిందేనంట న్యూస్లో అయితే టీవీ నైన్లోనైతే చెప్తున్నారు కదా న్యూస్లో. దానికి దీనికి చాలా డిఫరెంట్ అయితే ఏమీ లేదు, సేమ్ అది ఇది ఒకలాగానే, దానికన్నా పవర్ఫుల్ ఇది అనేసి చెప్తున్నారు. అది చిన్నపిల్లలకే వస్తుందని అని కాదు, అరవై అరవై సంవత్సరాలు దాటినోళ్ళు కూడా వస్తుందంటండి. పెద్దవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడో వచ్చిందని కాదు, ఇప్పటి నుంచే మనం జాగ్రత్తగా కాచి నీళ్ళు తాగడం, మంచి ఫుడ్ తీసుకోవడం, ఆకుకూరలు ఎక్కువ తినడం, కూరగాయలు ఎక్కువ తినడం, మంచి పోషకాలు అయితే సి విటమిన్ అయితే దేంట్లోనైతే ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే. ఆ ఫుడ్ మనం మంచిగా తీసుకుని, ఫ్రూట్స్ అవి తీసుకుని, గుడ్లు పాలు తాగుతూ మంచిగా ఆరోగ్యాన్ని అయితే కాపాడుకుందాం. మరి ముఖ్యంగా చిన్నపిల్లల కోసం అండి నేనైతే చెప్తున్నాను. చిన్నపిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం కంపల్సరిగా కాచి నీళ్ళే చిన్నపిల్లలకైతే పట్టించండి. ఎక్కడో వచ్చిందని అయితే మనం నెగ్లెక్ట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి చెప్తున్నాను నేను. నాకైతే చాలా టెన్షన్గా ఉంది, ఎక్కడో ఉందని కాదు, మన పిల్లల కోసం మనం జాగ్రత్త పడదాం. మనకి రొంప కానీ దగ్గు కానీ వచ్చిందంటే శానిటైజర్తో హ్యాండ్ వాష్ చేసుకుంటూ, మాస్క్ పెట్టుకుంటూ, నలుగురున్న చోటకి బయటికి వెళ్ళకోకుండా జాగ్రత్తగా. కరోనా టైంలోనైతే మేము ఏమైతే మనం పాటించామో అవే కూడా ఇప్పుడు పాటిద్దాం. పాటించి జాగ్రత్తగా ఉందాం. మన ఆరోగ్యాన్ని అయితే మనం కాపాడుకుందాం. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, మరి ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు చాలా అంటే చాలా జా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, సరేనా? నేనైతే అదే చెప్దాం అనుకుంటున్నాను. న్యూస్ చూసేటప్పుడైతే నాకైతే చాలా కంగారుగా అనిపిస్తుంది. మనకి అక్కడే చైనాలోనే అక్కడే తగ్గిపోవాలి అని అయితే మనమైతే ప్రే చేసుకుందామండి. అక్కడే తగ్గిపోయి ఇటువైపు మనకి వైపుకి రాకోకుండా ఉండాలని అయితే కోరుకుందాం మనస్ఫూర్తిగాని. మన ఆరోగ్యాలు మనమే కాపాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక నచ్చితే సరే అని అని అనుకుని నేను చెప్పింది కరెక్టే అని మీకు అనిపిస్తే మీ మనసుకి ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, సరేనా? Bye friends.